స్వాగతం ప్రతిక్షణం సామాన్యుడి పక్షం నేను స్వాతంత్రం వచ్చి సుమారు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయితే ఉంది స్వాతంత్రం కంటే ముందు పరిస్థితులు ప్రొద్దుల్లో నెలకొన్నాయి ఎందుకంటే ఒక బంగారు వ్యాపారస్తుడు తనిఖీంటి శ్రీనివాస్ అనే పాయన్ను ఆయన భార్యతో ప్రయాణం చేస్తూ ఉంటే పుట్టపరతి సర్కిల్లో ఆయన భార్య నుంచి ఆయన పోలీసులు పిలుచుకొని పోవడం జరిగింది పొద్దుటూరు పోలీసులు వాళ్ళు పోలీసులు పిలుచుకొని పోయినా కానీ మేము ఫలానా వాళ్ళము నఫ్టీలో వచ్చి పిలుచుకొని పోయినారు అప్పటికి పోలీసులు అనేది తెలియదు తర్వాత మళ్ళా ఆయన భార్య వన్ టౌన్ పోలీస్ స్టేషను త్రీ టౌను ఇవన్నీ తిరిగిన దాని మీద ఉండలేమ్మా ఉండాళ్ళ వస్తాను నేను చెప్తున్నారు కానీ ఉన్నాడు ఏమి ఏ దాని మీద పిలిచపోయినారనేది వాళ్ళకి భార్య కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కానీ సమాచారం ఇవ్వలే అట్లా సమాచారం ఇవ్వకుండా ఇది కొట్లాడుకునే కేసు కాదు దొంగతనంగా దొంగిలించిన కేసు కాదు ఏదో ఒక రకంగా బామూలకు సంబంధించింది కానీ తుపాకులకు సంబంధించింది కానీ మరణాలకు సంబంధించింది కానీ ఏదో నక్సలైట్లు సంబంధించింది కానీ లేదా మన మిలిటెంట్కు సంబంధించిన విషయం అయితే కాదు వెంకటస్వామికి ఇచ్చిన డబ్బులన్నీ శ్రీనివాస్ దగ్గర నుంచి రాబట్టాలనే ఉద్దేశంతో వీళ్ళందరూ పోలీసులు ఈ చర్యల గురించి పాల్పడడం జరిగింది అసలు పోలీసులకు డబ్బులు వసూలు చేసే పరిస్థితి కాదు సివిల్ మ్యాటర్లో వాళ్ళు జోక్యం చేసుకోవడం అనేది చాలా చట్ట విరుద్ధం సివిల్ మ్యాటర్లకు సంబంధించి వాళ్ళకు బాకీలు ఇయ్యాలా వీళ్ళకి బాకీ లేయాలా వాళ్ళ నువ్వు అనేది పెట్టి ఆ డబ్బు సుమారు ఏడు కోట్ల రూపాయల డబ్బులు వసూలు చేసి వీళ్ళ దగ్గర నుంచి వాళ్ళు ఎవరు తమ్ము ఏ ఉన్నతాధికారి మాట్లాడారు తెలియదు కానీ పొద్దుటూరు పోలీసులు మాత్రము దాదాపు ఏడు కోట్ల రూపాయల డబ్బులు వసూలు చేసి ఈ ఈ వెంకటస్వామి దగ్గర నుంచి మరి అదే మంది కదా ఈ వెంకటస్వామి దగ్గర ఏం లేదు కాబట్టి వాళ్ళన్న తనికంటి శ్రీనివాస్ దగ్గర నుంచి తనికంటి శ్రీనివాస్ దగ్గర నుంచి ఇప్పించియ్యాలని దాంట్లో భాగంగానే వాళ్ళు మొన్న రాత్రి పిలుచుకొని పోయినారు నిందంతా ఎక్కడుండాలనే సమాచారం లేదు తర్వాత మళ్ళీ వాళ్ళు సాయంత్రం ఉదయం నుంచి ఇప్పుడు వస్తారులే అప్పుడు వస్తారులే అని చెప్తా ఉంటే ఆయన భార్య వాళ్ళ బంధువులందరూ వాళ్ళ మాట ఇంటా రావడం జరిగింది కాబట్టి చివరికి వాళ్ళు రాకుండా ఉంటే మళ్ళీ నా దగ్గరికి వచ్చినారు నా దగ్గరికి వస్తే నేను ఒంటోన్ సిఏ గారికి ఫోన్ చేసి ఈ శ్రీనివాస్ అని చెప్తే మా దగ్గర ఉన్నాడు సార్ మేము మాట్లాడిస్తాంలే అని చెప్పి ఒక ముక్కాలు గంటల తర్వాత ఆయన భార్యతో మాట్లాడించడం జరిగింది ఆ షాపు ఆయన ఒక బంగారం నాటి షాపు ఉంది ఆ షాపు కూడా వాకి లేచినారు కానీ పోలీసులు డబ్బు వసూలు చేసే వృత్తి పోలీసులది కాదు మరి ఈ ప్రొద్దుటూరు పట్టణంలో ఎక్కడ ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో ఎక్కడా లేని పరిస్థితి ప్రొద్దుటూరు కల్పించి వీళ్ళు డబ్బులు వసూలు చేస్తే ఉంటే డెమోక్రసీలో ప్రజాస్వామ్యంలో మేము ఉండామా లేదా పొద్దుటూరు ఎక్కడుంది పొద్దుటూరులో పరిస్థితి ఈ మాదిరిగా పొద్దుటూరులో బంగారు వ్యాపార వస్తున్నారు కొంచెం వందల వందల షాపులు ఉండారు పొద్దుటూరులో వీళ్ళందరి పరిస్థితి ఏది రేపు ఇంకొక భాగీదారుడు ఎవడైనా ఉంటాడు ఇంకొకటి అప్పు బాగి ఉంటాడు ఇంకొకటి ఎగ్గొట్టి ఉంటాడు వీళ్ళందరి పరిస్థితి మీరు రాబట్టిస్తారా ఇది ఇది ఉన్నతాధికారుల దృష్టి కూడా తీసుకొని పోవడం జరుగుతుంది మరి ఈ ఇటువంటి దారుణమైన విషయాలు ఈ మధ్య కాలంలో ఎక్కడ పొద్దుటూరులో జరగలే ఎవరిచ్చినారు మీకు అధికారము ఏ ఏ అధికారి చెప్తే గంగు ఇంత చేయమని చెప్పిన మీ అధికారి ఎవరన్నా ఇప్పటికైనా మళ్ళా పోలీస్ స్టేషన్లో తీసుకొని పోయి పెట్టిన రాత్రి ఇంటికి పంపించి మళ్ళా పోలీస్ స్టేషన్లో రేపు కోర్టుకు పెట్టండి తమ్ముని కానీ అతను కానీ కోర్టుకు పెట్టండి కోర్టుకు పెట్టి కోర్టు దాదాపు ఇరవై నాలుగు నలభై ఎనిమిది గంటలు గడిచిపోతా ఉంది నలభై ఎనిమిది గంటలు దాటిపోయిన తర్వాత కూడా కోర్టుకు పెట్టకుండా మీరు పోలీస్ స్టేషన్లో పెట్టుకుంటారా మీ వరిసే అధికారం డిఎస్పీ మేడం ఉంది పొద్దుటూరులో ఆయమ్మో అధికారి ఆయమ్మ పోలీస్ స్టేషన్ లో ఏం జరుగుతుంది ఎక్కడ ఏం జరుగుతుందని తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఆయమ్మా అన్ని పోలీస్ స్టేషన్ లో ఏం జరుగుతుందని తెలుసుకొని సరైన పద్ధతిలో చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తాడమా లేదా అనేది చూడ అది లేకుండా ఆయమ్మ ఊరికి నిమ్మకు నీరెత్తినట్టు ఊరికి ఇంట్లో కూర్చోంది కడప ఎస్పీ గారికి తెలియదు ఇది ఉన్నత స్థాయి నుంచి వచ్చిన ఆదేశాల మేరకు పోలీసులు చేస్తా ఉన్నారు ఇది చాలా దుర్మార్గమైన పరిస్థితి బ్రిటిష్ వాళ్లే మేలనిపించే పరిస్థితిలో ఈ ప్రొద్దుటూరు పోలీసుల పరిస్థితి ఉంది కాబట్టి మనం మనం అందరం కూడా చైతన్యవంతులు అయ్యి వాళ్ళ పోలీసులు చేసిన తప్పుల మీద మనం తిరుగుబాటు చేస్తే తప్పక లేకపోతే ఈ మామూలుగా మామూలు జనానికి న్యాయమైన హక్కులు మనం కోల్పోయిన అవుతాం కాబట్టి మీరు అందరూ కూడా పోలీసులు అందరూ మరి ఎందుకు చేసినారు ఏమనేది మీరు చట్టం ముందు ఈ రోజు కాకపోతే దేవుని దగ్గర జవాబు చెప్పుకోవాలా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకొని పోవడం జరుగుతుంది ముఖ్యమంత్రి గారికి కూడా ఫిర్యాదు చేస్తాను తప్పకుండా మరి ఈ విషయం మీద వారి కుటుంబ సభ్యులతో మాట్లాడి న్యాయ విచారణ గురడానికి కూడా అవకాశం ఉంది నమస్తే న్యూస్ స్వాగతం ప్రతిక్షణం న్యూస్యుడి పక్షం నేను మీ చలపతి